గోదావరిఖని శారదానగర్కు చెందిన మాజీ ప్రభుత్వ ఉద్యోగి లేశెట్టి రాజయ్య, మధురమ్మ వృద్ధ దంపతులు ఆదివారం రాత్రి వినూత్నంగా వారి పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నారు. పుట్టినరోజు వేడుకల్లో తమ మరణానంతరం దేహాలను మెడికల్ కాలేజీలకు దానం చేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రామగుండం మాజీ ఎమ్మెల్యే, ఆర్టీసీ సంస్థ మాజీ చైర్మన్ సోమారపు సత్యనారాయణ మాట్లాడుతూ, నాకు మామగారు నగరంలో అందరికీ ఎల్ రాజయ్య సుపరిచితులని, ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసున్న రాజయ్యతో పాటు వారి సతీమణి కూడా దేహదానం చేస్తామని తీసుకున్న నిర్ణయం చాలా గొప్పదని, వీరి నిర్ణయం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలుస్తుందని కొనియాడారు. ఉపాధ్యాయుడిగా, కవిగా, పర్యావరణ ప్రియుడిగా అనేక ఆదర్శవంతమైన సేవలందించిన రాజయ్య వైద్య విద్యార్థుల పరిశోధన కోసం తమ దేహాలను దానం చేస్తామని ముందుకు రావడం గొప్ప విషయమన్నారు. అనంతరం దంపతులను సోమారపు సత్యనారాయణ శాల్వాతో సత్కరించారు. దంపతులతో కేక్ కట్ చేయించి మిఠాయిలు తినిపించారు. దంపతులకు సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దేహదాన అభినందన పత్రాన్ని ఫౌండేషన్ ప్రతినిధులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సదాశయ ఫౌండేషన్ జాతీయ ప్రచార కార్యదర్శి కెఎస్ వాసు, జిల్లా మహిళా శాఖ అధ్యక్షురాలు వెల్ది కవిత అనంతరాములు, మగువ లయన్స్ క్లబ్ ప్రధాన కార్యదర్శి శశికళతో పాటు Ramulu, Rajamahender, Ramreddy, advocate Madhu, retired police Devi Lakshmi Narsaiah, V H P ప్రతినిధి వెంకన్న, శారదానగర్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజిరెడ్డి, ప్రతినిధులు సాగర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ శుభ సందర్భంలో ఇది ఒక గర్వించదగ్గ విషయం. మా మామగారికి ఎన్ని ఆటుపోట్లున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, బహుశా ఆయనకు వచ్చిన కష్టాలు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి అందరికీ ఎవరికి రాలేదు. అన్ని కష్టాలను ఎదుర్కొని ధైర్యంగా నిలబడి ఇప్పటికి కూడా మనకంటే ఉత్సాహంగా ఉన్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మా మామ తర్వాత ఎవరు చూడలేదు. వారి ఉత్సాహము, వారి సంతోషము, వారి శరీరాన్ని, వారి ఆత్మని శుద్ధిపరచడం కాకుండా చుట్టుపక్కల మన మీద కూడా కొంత దాని ఎఫెక్ట్ పడుతుంది. వారిని చూసినప్పుడు మనకు ధైర్యం, మా మామగారు ఇంతవరకు ఇంత స్టాండ్ అవుతున్నాడు, మనం ఎందుకు కాలేమన్నది ఒక ఒక విధమైన మనకు ఉత్సాహం కానీ, సంతృప్తి కానీ, ఒక అవగాహన కానీ కలుగుతుంది, ఒక ధైర్యం కూడా కలుగుతుంది.